Team India wicket keeper Rishabh Pant చరిత్ర సృష్టించాడు. టెస్ట్ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన భారత బ్యాటర్గా మాజీ డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును సమం చేశాడు. ఈ క్రమంలో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రికార్డును రిషబ్ పంత్ అధిగమించాడు. ఐదు టెస్టుల ఆండర్సన్ సచిన్ తెండూల్కర్ ట్రోఫీలో భాగంగా మంచెస్టర్ వేదికగా జరుగుతున్న నాలుగవ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో రిషబ్ పంత్ ఈ ఫీట్ని సాధించాడు. ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ డెబ్బై ఐదు బంతుల్లో మూడు ఫోర్లు రెండు సిక్స్లతో యాభై నాలుగు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో రాణించాడు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే తను చేసింది ఒంటి కాలి ప్రయత్నం, ఒంటి కాలి పోరాటం. ఇక ఈ రికార్డులన్నీ కూడా తిరిగి రాసింది ఒంటి కాలుతోనే. అంటే అది ఎలాగా అంటే ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ తీవ్రంగా గాయపడ్డాడు. కులికాడి చివర బొటని వేలు ఫ్రాక్చర్ అయినా కూడా జట్టు కోసం నొప్పిని భరిస్తూ ఒంటి కాలుతో బ్యాటింగ్ చేయటమే కాకుండా జట్టుని కూడా ఒప్పించి రంగంలోకి దిగాడు. ఇంకా జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో భారీ సిక్సర్ బాదాడు. మొత్తం ఈ ఇన్నింగ్స్లో రెండు సిక్స్లు బాదిన పంత్ టెస్ట్ క్రికెట్లో ఇప్పటి వరకు తొంభై సిక్స్లు కొట్టాడు. తద్వారా టెస్ట్ క్రికెట్లో అత్యధిక సిక్స్లు బాదిన డాషింగ్ ఓపెనర్ వీరేంద్ర సెహ్వాగ్ రికార్డును సమం చేశాడు. ఇంత గాయంతో ఫ్రాక్చర్ అయినప్పటికీ కూడా అతను ఆ పెయిన్ భరిస్తూ ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేని బరిలోకి దిగి అత్యంత వేగంగా ఈ ఫీట్ని సాధించడం మాటలు స- సరిపోవటం లేదు పొగ పొగడ్డానికి. వీరేంద్ర సెహ్వాగ్ నూట మూడు టెస్టుల్లో తొంభై సిక్స్లు బాదగా రిషబ్ పంత్ దానిలో హాఫ్ కూడా కాదు ఫార్టీ సెవెన్ మ్యాచెస్లోనే తొంభై సిక్స్లు కొట్టాడు. ఈ క్రమంలో రోహిత్ శర్మ రికార్డును కూడా రిషబ్ పంత్ అధిగమించాడు. రోహిత్ శర్మ అరవై ఏడు టెస్టుల్లో ఎనభై ఎనిమిది సిక్స్లు కొట్టాడు. ధోని తొంభై మ్యాచ్ల్లో డెబ్బై ఐదు సిక్స్ డెబ్బై ఎనిమిది సిక్స్లు బాదగా జడేజా ఎనభై నాలుగు టెస్టుల్లో డెబ్బై నాలుగు సిక్స్లు కొట్టాడు. సచిన్ తెండూల్కర్ రెండు వందల టెస్టుల్లో అరవై తొమ్మిది సిక్స్లు బాదగా కపిల్ దేవ్ అరవై ఒక్క సిక్స్లు కొట్టాడు. ఇక ఈ రకంగా రిషబ్ పంత్ నెక్స్ట్ లెవెల్ గేమ్ని చూపించాడు.